వద్దు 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 బాబు, వద్దు వద్దు బాబు.
బాగా దెబ్బలైనవి. శాంతపోరు అడిగిపోయింది దెబ్బతో.
ఎంత పని అయిపోయినాదిరా మావో. మావా, అన్నయ్య, చేతులు కట్టుకోండి అన్నయ్య. అన్నయ్య, అయ్యో మావా.
దేవుడు.
అన్నయ్య ఏమైంది?
ఏం లేదమ్మా, రాళ్ళు కొడుతుంటే కాలు జారింది.
రాళ్ళ రాళ్ళు కొట్టినందుకు
ఎందుకేమిటమ్మా, అక్కడేగా పనిచేస్తున్నాడు, రోజు మాతో పాటు కూలికొస్తున్నాడు. జాగ్రత్తమ్మా, తగ్గే వరకు పనులు కావద్దని చెప్పు. రండ్రా.
ఓహో, తిరిగి తిరిగి అక్కడికి చేరారన్నమాట. నిజంగా అన్నలాంటి వాడే అయితే తిన్నగా తండ్రి దగ్గర తీసుకెళ్లి అప్పచెప్పాలి గాని దాంతో వేరే కాపురం ఎందుకు పెడతాడు?
ఎందుకన్నా ఎంత మోసం చేయడం?
మోసం
కాకపోతే ఏదో ఉద్యోగం చెప్పి రాళ్ళు కొట్టి పని చేస్తున్నావా?
అది మాత్రం ఉద్యోగం కాదమ్మా.
నేనుండబట్టేగా నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది.
లేదమ్మా, నువ్వుండబట్టే కష్టాలంటే ఏమిటో బ్రతుకంటే ఏమిటో తెలుసుకోగలిగానమ్మా.
శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణ.